స్టార్ హీరోలు ఎప్పుడు కూడా వారి ఫ్యాన్స్ ని దృష్టిలో పెట్టుకునే సినిమాలు చేస్తుంటారు. ముఖ్యంగా స్టార్ సినిమా అభిమానులకి ఎక్కితే చాలు అది బ్లాక్ బస్టర్ అయినట్టే అని ఆలోచనలో ఉంటారు. అది కొంతవరకు నిజమే అయినా అన్ని సినిమాలకు అది కుదరదు. అభిమానులతో పాటు ఆడియన్స్ ని కూడా సూపర్ అనిపించేలా చేస్తే అప్పుడు ఆ సినిమా అసలు సిసలు బ్లాక్ బస్టర్ సినిమా అవుతుంది. అయితే స్టార్ సినిమాలు కమర్షియల్గా వర్కవుట్ అవ్వడం కామనే. కానీ అవార్డుల విషయంలో కాస్త వెనకపడి ఉంటున్నాయి. ముఖ్యంగా జాతీయ అవార్డుల్లో Telugu Cinema ఇంకా ఎక్కడో ఉంది. Pushpa ఒకటి వల్ల ఎలానో Allu Arjun కి Best Actor అవార్డు వచ్చింది. దాదాపు ఎనభై ఏళ్ల పైన ఉన్న తెలుగు చలనచిత్ర పరిశ్రమలో ఒకే ఒక్క Best Actor అవార్డు అందుకోవడం కాస్త ఆశ్చర్యకరంగానే ఉంది. అయితే Allu Arjun కి National Award రావడంతో ఇప్పుడు ఆ అవార్డు మీద మిగతా స్టార్స్ కన్నేశారు. అంటే అవార్డు అనుకుంటే వస్తుంది అనుకుంటే పొరపడినట్టే. Allu Arjun తర్వాత NTR, Ram Charan ఈ ఇద్దరిలో ఒకరికి National Award వచ్చే అవకాశాలు ఉన్నాయి. Pushpa తర్వాత వచ్చిన NTR దేవర ఒకటి ఫ్యాన్స్ కి నచ్చింది. RRR తర్వాత ఆచార్య చేసిన చరణ్ ఆ నెక్స్ట్ గేమ్ చేంజర్ చేశాడు. అయితే ఈ హీరోలు అభిమానులకు నచ్చే సినిమాలు చేస్తున్నారు తప్ప అవార్డు విన్నింగ్ కథలను చేయట్లేదని కొందరి టాక్. కాంతారా లాంటి కథ NTR లాంటి హీరో చేసి ఉంటే రిషబ్ శెట్టికి ఏమాత్రం తక్కువ కాకుండా చేసేవాడని మన తెలుగు ప్రేక్షకుల నమ్మకం. రంగస్థలం టైంలోనే Ram Charan నటనకు ఖచ్చితంగా Best Actor అవార్డు వస్తుందని అనుకున్నాం. ఇలా అవార్డు విన్నింగ్ పర్ఫార్మెన్స్తో అలా రక్తికట్టించే పాత్రలతో రావాలని స్టార్ ఫ్యాన్స్ కోరుతున్నారు. స్టార్ ఫ్యాన్స్ వాళ్లు ఎలాంటి సినిమా తీసినా ఆదరిస్తారు. కానీ తెలుగు పరిశ్రమకు మరో National Award వచ్చే కథల మీద దృష్టి పెడితే బాగుంటుందని సినీ విశ్లేషకులు అంటున్నారు. NTR, Ram Charan మాత్రమే కాదు, ప్రభాస్, మహేష్ ఇలా ప్రతి ఒక్కరు కొడితే అవార్డు వచ్చి పడే రేంజ్ కథలను పాత్రలను చేయాలని చెబుతున్నారు.